హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన money motivation విషయంలో ఏ విషయం గురించి అయితే చెప్పబోతున్నానంటే, మీరు క్యారీ చేసే వ్యాలెట్లో అంటే పర్సుల్లో ఈ ఒక వస్తువునైతే ఇలా ఉంచుకుంటున్నట్టయితే మనీ మంచిగా ఆకర్షణ అయితే కలుగుతుంది. దాంతోపాటు మీకు ఈ షార్టేజెస్ అనేది వస్తూ ఉంటుంది కదా, ఎప్పుడైనా మనకి అమౌంట్ కావాలి మన దగ్గర లేదు అనే లోటు కలగకుండా ఉంటుందండి. అది వేరే ఏమీ కాదు, మన ఇంట్లో క్యాజువల్గా చిక్కేదే ఒక్క రూపాయి కూడా మీరు ఖర్చు పెట్టిన అవసరం లేదు. 11 కరెక్ట్గా చెప్తున్నాను చూడండి, 11 బియ్యపు గింజలను అయితే మీ పర్స్లో పెట్టుకోవాలి. అది ఒక చిన్న కవర్లో లేదా ఒక పేపర్లో చుట్టేసి మీ ఒక వ్యాలెట్లో కనుక దీన్ని పెట్టినట్టయితే మీ దగ్గర మంచిగా డబ్బు ఉంటుంది. ఖాళీ కాకుండా, అంటే మనకి లేదు అని అనిపించకుండా మన దగ్గర డబ్బు అయితే ఉంటుంది, మంచిగా అట్రాక్ట్ అవుతుంది. ఎందుకంటే బియ్యం అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం కాబట్టి బియ్యం ఎక్కడుంటే డబ్బులు అక్కడ ఉంటుంది. ఇలా చేసి చూడండి, మంచిగా రిజల్ట్ అయితే ఉంటుంది.